Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇశ్రాయేలు దేవుడు కునుకనివాడు, నిద్రపోనివాడు, శాశ్వతుడైనవాడు, అలసిపోనివాడు, తన ప్రజలను కాపాడుటలో తప్పిపోనివాడు, తన ప్రజలను చురుకుగా చూస్తూ అనునిత్యం కాపాడేవాడు. అంతేనా? మన దేవుడు రక్షించేవాడు, విమోచించేవాడు కూడా. ఎంత గొప్ప ధైర్యమో కదా! ఈ మాటలు వింటుంటే సంతోషంగా అనిపిస్తుంది కదా. మరి ఇశ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడని నిజంగా వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఈరోజు మన ఎంతగానో బలపరుస్తున్నారు. మరి ప్రియ సహోదరి, వింటున్న సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ దేవుడు గొప్పవాడని ఒక భరోసా కలిగి నువ్వు జీవిస్తున్నావా? మాటి మాటికి ఇంత గొప్ప దేవుడిని కలిగి ఉండి కూడా భయపడుతున్నావా? బాధపడుతున్నావా? నీది నాది ఎంతో ధన్యతని తెలుసుకో. ఇటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం కాబట్టి. ఎందుకంటే అటువంటి కునుకని నిద్రపోని దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాం కనుక మనం ఎంతో ధన్యులమేసుమా. లోకంలో ఎంతోమందికి ఇటువంటి ధన్యత లేక నశించిపోతున్నారు. కానీ మనమైతే మన ప్రభువుని బట్టి, ఆయన్ని కలిగి ఉండడాన్ని బట్టి ఎంతో గొప్ప భరోసా కలిగి మన జీవితంలో ముందుకు సాగుతున్నాం. ఇది నిజంగా చాలా చాలా ధన్యకరమైన విషయం. ఎంత గొప్ప దేవుడో కదా ఆయన, కునుకడి నిద్రపోని దేవుడు కదా. కాబట్టి ఆయన్ని బట్టి మనం ఎంతగానో భరోసాతో ఉండొచ్చు. అందుకే కీర్తనాకారుడు ఒక చోట అంటాడు కదా, నేను రాత్రి సమయంలో పండుకుని చాలా నెమ్మదితో పండుకుని ఉదయాన్నే మెలకువగా లెగుస్తానంటాడు. అంటే ఎంత భరోసాతో పడుకుంటాడు. పడుకున్నంతసేపు ప్రభు అతనికి కొనుక్కున్నా నిద్రపోకుండా కాపలా కాస్తూ ఉంటాడు కదా, ఇంకెందుకు భయం మరి. కీర్తనాకారుడు వల్ల ఈరోజు నీవు నేను కూడా ఒక భరోసా కలిగి మన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్దాం. మరి మహాచక్రవర్తి అయిన అలెగ్జాండరు తన స్నేహితుడైన పర్మేనియా తనకు కాపలా ఉంటేనే తను ప్రశాంతంగా నిద్రపోతాను అనేవాడంట. ఈ లోక స్నేహితుడు కాపలా ఉంటేనే అలెగ్జాండర్లో ఎంత గొప్ప భరోసా ఉంటే, ఇక లోకరక్షకుడు సృష్టికర్త మన యేసు మనకి తోడుగా ఉంటే, మనకి కాపలాగా ఉంటే ఇంకెంత భరోసా ఉండాలి మనలో. కాబట్టి అలెగ్జాండరు అంత గొప్ప చక్రవర్తి అయినా తన స్నేహితుడు తనతో ఉంటే చాలా భరోసా అన్నాడంట. ఈ లోక స్నేహాన్ని బట్టి అంత భరోసా కలిగి ఉంటే ఈరోజు సృష్టికర్త అయిన దేవుడిని మనం కలిగి ఉన్నాం. అంతేకాదు, మన దేవుడు కొనుకడు నిద్రపోడని వాక్యం సెలవిస్తూ ఉంటుండగా మహాధైర్యం కలిగి ముందుకు వెళ్దాం. యేసు నీకు కాపుదలిస్తే ఏం జరుగుద్దో తెలుసా? నీ జీవితం సజావుగా సాగిపోతుంది, నీ జీవితం ప్రశాంతంగా సాగుతుంది, నీ జీవితంలో నెమ్మది కలుగుతుంది, నీకు గొప్ప భరోసా యేసు ఇస్తాడు. నీ శత్రువు నిన్ను ముట్టలేడు, ఏ హాని నీకు దరిచేరదు, నీ దుఃఖ దినములు సమాప్తంలో అవుతాయి. అంతేకాదు, మరణం వరకు నీకు తోడు, మరణం తర్వాత ఆయన రాజ్య వారసత్వం. ఇంతకంటే కావలసిందేముంది? నిజంగా యుగయుగాలు దేవునితో సంతోషంగా ఉండే ఆ గొప్ప భాగ్యాన్ని ఈరోజు నీవు పొందుకున్నావు. కాబట్టి సహోదరి సహోదరుడా, ధైర్యం కలిగి ఉండు, సంతోషంగా ఉండు. ఎటువంటి సమస్య అయినా చూసి భయపడకు, బాధపడకు. ప్రభువుకు అప్పచెప్పు, ఆయనే చూసుకుంటాడు. నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు. ఆమేన్.